Praise the Lord. పిల్లరా, మరి యొక్క నూతన ఉదయకాల సమయంలో నేను వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 4వ అధ్యాయం 18వ వచనం. Proverbs chapter 4 and verse 18. పట్టపగల వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. But the path of the just is as the shining light that shineth more and more unto the perfect day. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఇక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఈ వాక్య పరిచర్య ద్వారా ఆత్మీయంగా మీరు మేలు పొందుతున్నారని దేవుని స్తుతిస్తున్నాను, మహిమపరుస్తున్నాను. మరి ఈ వాక్యమును అనేక మందికి పరిచయం చేయండి. తద్వారా మీరు కూడా దేవుని యొక్క సేవలో పాలు పొందువారుగా ఉంటారు. మంచిది. ఇక్కడ చూసినట్లయితే జ్ఞాని అయినటువంటి సొలొమోను మరి శ్రేష్టమైనటువంటి సత్యాన్ని తెలియజేస్తున్నారు. ఇక్కడ చూడండి, పట్టపగల వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. పిల్లరా, నీతిమంతులు ఎవరు అంటే ఎవరైతే యేసు ప్రభువారిని తమ జీవితంలో రక్షకునిగా అంగీకరిస్తారో వారికి తమ స్వనీతి కాదు కానీ దేవుని నీతిని కలిగి ఉంటారు. ఎప్పుడైతే దేవుని నీతిని కలిగి ఉంటారో దేవుని యొక్క జ్ఞానమును కలిగి ఉంటారు. ఆ జ్ఞానం ఏమిస్తుందంటే పిల్లరా, సహించుకునే మనసు ఇస్తుంది. ఆ జ్ఞానము ప్రేమిస్తుంది, క్షమిస్తుంది. అందుకే ఎవరైనా ద్వేషించినా, ఎవరైనా తిట్టినా వారి కొరకు ప్రార్థన చేస్తారు తప్ప, వారిని ప్రేమిస్తారు తప్ప వారు ద్వేషించరు. అదండి దేవుని యొక్క నీతి. ఈ లోక సంబంధమైన నీతి అయితే ద్వేషించేవారిని ద్వేషించమంటుంది, కానీ దేవుని యొక్క నీతి ప్రేమ కలదండి. ఎందుకంటే ఆయన అట్లాంటి ప్రేమను పట్ల చూపెట్టినారు. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఎప్పుడైతే దేవుని నీతిని మనం కలిగి ఉంటామో మన వెలుగు అంటే దేవుని యొక్క వెలుగు మన జీవితాల్లో అంతకంతకు వర్ధిల్లుతుంది, తేజరిల్లుతుంది, ప్రకాశించేవారుగా మనం ఉంటాం. ఆ గొప్ప శాంతి సమాధానంతో దేవుడు మనల్ని నింపుతాడు. అలాంటి కృప దేవుడు ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. యేసు ప్రభువారిని మేము ఎప్పుడైతే కలిగి ఉంటామో యేసు ప్రభువారి యొక్క మనసును మేము కలిగి ఉంటాం. అవునాయన, ఆ వెలుగు మమ్మల్ని వర్ధిల్లింపజేస్తుంది, ప్రకాశించేవారుగా చేస్తుంది. అన్ని సమయాల్లో కూడా ప్రభువా భయం లేకుండా శక్తివంతులుగా, ధైర్యవంతులుగా ఉంచుతుంది నాయన. అంతకంటే ముఖ్యంగా యేసు ప్రభువారిని ప్రతిబింబిస్తాం, మేము ప్రేమ చూపెడతాం, సహించుకుంటాం. ఓ ప్రభువా, ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా దేవుని కొరకు నిలుస్తాం నాయన. అది మీ నీతి, మా స్వనీతి కాదు. కాబట్టి ఈ యొక్క నీతిని కలిగిన వారమై పరిశుద్ధముగా యథార్థముగా దేవుని కొరకు మహిమకరంగా జీవించడానికి సహాయం ఇచ్చమని ఈ దినమంతా మీరు కింద భద్రపరచండి ప్రభువా. మా ప్రియుల కుటుంబాల్లో ఇంకా వెలుగును ఎవరైతే కలిగి లేరో ప్రభువా, అందరూ కలిగి ఉండి కుటుంబాల్లో శాంతి సమాధానం కలిగి ఉండడానికి సహాయం చేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ ఈ దినమంతా మీరు కింద భద్రపరిచి ప్రతి కీడు అపాయాన్ని తప్పించమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior Jesus Christ. And this morning time we read from Proverbs 4:18, "The path of the righteous is like the morning sun." This verse gives a beautiful picture of the life of a person who follows God. Just like the sun's rise starts with a faint light and grows stronger until it fills the day, the life of the righteous becomes brighter and clearer as they walk in God's ways. Amen.